ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే తొలి కట్నం పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. విడాకులు తీసుకున్న ఓ వ్యక్తి భార్య పిల్లల పోషణ కోసం నెలకు పదహారు లక్షల రూపాయలు భరణం చెల్లించాలని అంగీకరించాడు. అయితే ఈ మొత్తాన్ని కూడా ఎగ్గొట్టేందుకు కన్నింగ్ ప్లాన్ చేశాడట. ఎందుకంటే ఎక్కువ జీతం వచ్చే ఉద్యోగాన్ని వదిలేసి తన సొంత దేశానికి వెళ్ళిపోయాడు. అయితే అతడికి న్యాయస్థానం ఝలకిచ్చింది. మొత్తం నాలుగు కోట్ల బకాయిలు చెల్లించాలని ఆదేశించింది. వివరాలకు వెళ్తే కనుక కెనడాకు చెందిన వ్యక్తి సింగపూర్ ఓ సంస్థలో సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. భార్యతో కలిసి రెండు వేల పదమూడులో సింగపూర్కు వచ్చారు. ఆ వ్యక్తి వార్షిక సంపాదన వచ్చేసి ఆరు కోట్ల పైగా ఉంటుంది. విభేదాలతో భార్య నుంచి విడిపోవాలని నిర్ణయించుకున్న అతడు విడాకుల కోసం కోర్టుకు వెళ్లారనమాట. ఈ క్రమంలోనే భార్య నలుగురు పిల్లల పోషణ కోసం నెలకు ఇరవై ఐదు వేల డాలర్లు అంటగా అక్షరాల పదహారు లక్షల రూపాయలు చెల్లించాలని అంగీకరించాడు. ఇక తన భార్యకు నెలకు ఇరవై వేల డాలర్లు సుమారుగా పద్నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడానికి, పిల్లలు స్కూళ్ళు, బస్ ఫీజులు, ఇంటి అద్దె కూడా చెల్లించడానికి అంగీకరించాడు. అయితే ఆ తర్వాత మొత్తాన్ని నెలకు పదకొండు వేల డాలర్ల కంటే ఎనిమిది లక్షల రూపాయలకి తగ్గించాడు. భరణం సక్రమంగా ఇవ్వకపోవడంతో ఆమె కోర్టుకి వెళ్ళిందనమాట. భార్య కేసు వేసినటువంటి వెంటనే సింగపూర్లో అధిక జీతం అంటే వచ్చే ఉద్యోగం వదిలేసి కుటుంబ పోషణ భారం తప్పించుకోవడానికి స్వదేశానికి వెళ్ళిపోయాడు. కోర్టు విచారణ హాజరు కాకపోవడంతో అతడిపై అరెస్టు వారెంట్ కూడా జారీ చేసిందనమాట. తాజాగా ఈ కేసుపై విచారణ చేపట్టిన సింగపూర్ ఇక జిల్లా న్యాయమూర్తి ఫాంగ్ యాంగ్చుంగ్ కుటుంబ నిర్వహణ ఏదైతే కోసం భార్య కేసు వేసినటువంటి వెంటనే ఉద్యోగం మానివేయడం బాధ్యతారహితమని వ్యాఖ్యానించడం జరిగింది. అక్కడ ఉన్న అత్యున్నత న్యాయస్థానం అనుకోవచ్చు, ఒకవేళ సుప్రీంకోర్టు లాంటిదే. తండ్రి కుటుంబాన్ని పోషించడానికి కొత్త ఉద్యోగం చేసుకో అంటే చూసుకున్న తర్వాతనే రాజీనామా చేయాలని అన్నారు. అయితే కోర్టు తీర్పు ప్రకారం వ్యక్తి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు చెల్లించాల్సిన బకాయిల మొత్తం ఆరు అంటే ఆరు లక్షల ముప్పై నాలుగు వేల సింగపూర్ డాలర్లు వచ్చేసి నాలుగు కోట్లు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నెలకు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల డాలర్లు అనగా సింగపూర్లో వచ్చేసి పదహారు లక్షలు చెల్లించాలి. కెనడాలో కొత్త ఉద్యోగం అతనికి ఆదాయం వచ్చేసి మూడు అంటే మూడు లక్షల పదిహేను వేల ఐదు వందల డాలర్లు అంటే రెండు కోట్లు తగ్గడంతో భవిష్యత్ తల్లిదండ్రులకు కుటుంబ పోషణ ఇవన్నీ కూడా సహకరించకుండా పోతున్నారని చెప్పేసి. అయితే భార్య ఫార్ములా వన్ టికెట్, ఖరీదైన విహారయాత్రలు, కాస్మెటిక్ చికిత్సలు వంటి వాటిపైన అధిక ఖర్చు చేస్తుందని అతడి తరఫున న్యాయవాదులు కెనడాలో విద్య వైద్యం ఉచితం కాబట్టి అతడికి వచ్చేయాలని అంటే అక్కడికి వచ్చేయాలని కోరారు. కానీ సింగపూర్ జీవనశైలికి అల్ పిల్లలు అలవాటు పడ్డారని అదే కొనసాగించాలని భార్య వాదించింది. చివరికి భార్య కూడా తన జీవనశైలికి తగ్గట్టు ఉద్యోగం వెతుక్కోవాలని న్యాయమూర్తి సూచించిన తండ్రి తన ఆర్థిక బాధ్యత నుంచి తప్పించుకోలేడని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది.